హాయ్, ఈరోజు అయితే cooking vlog share చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ టిఫిన్ అయితే మ్యాంగో జ్యూస్ను పూరి అయితే ప్రిపేర్ చేసిన అనమాట. పూరికి కాంబినేషన్గా మ్యాంగో జ్యూస్ అయితే ప్రిపేర్ చేసిన. మనకి మ్యాంగో జ్యూస్ దోశకి కూడా బాగుంటుంది, ప్లెయిన్ దోశకి టేస్ట్ చాలా బాగుంటుంది. పూరికి అయితే ఇంకా అదిరిపోతుంది టేస్ట్, చెప్పక్కర్లేదు. ముందైతే పిండి కలిపి పక్కన ఉంచుకున్నా అనమాట. సోడా అది ఏది యాడ్ చేయకుండా జస్ట్ షుగరును సాల్ట్ యాడ్ చేసి ఆశీర్వాద్ ఆట అయితే కలిపి పక్కన ఉంచుకున్నా అనమాట. అది బాగా నానినట్టయితేనే మనకి పూరీలు అనేవి చాలా బాగా మెత్తగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఈ లోపల అయితే మ్యాంగో జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇట్లా మ్యాంగో జ్యూస్కి అయితే మంచి రసాలు అయితేనే జ్యూస్ బాగుంటుంది టేస్ట్. సో రసాలే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట మనం మ్యాంగో జ్యూస్కి. సో ఇట్లా అన్ని మ్యాంగోస్ని ఒక బౌల్ తీసుకొని ఇలాగా అంతా కూడా రసం కోసం అని చెప్పేసి తొక్కలు తీసేసి ఇలాగా లోపల పీసులు కూడా తీసేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ ఏది యాడ్ చేయకుండా, ఒకవేళ పిల్లలకి పెట్టేటప్పుడు అయితే షుగర్ యాడ్ చేయొచ్చు. మనమైతే ఇక షుగర్ లేకుండా తింటేనే బెటర్. అసలు చాలా తీయగా ఉన్నాయి కాబట్టి షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం పడలేదు. సో ఇట్లా వాటర్ యాడ్ చేయకుండా అచ్చంగా మ్యాంగో జ్యూస్ అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో మ్యాంగో జ్యూస్ అయితే రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇంకా పూరి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా పూరి అయితే వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని ఎంబడే తింటే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఆల్రెడీ పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే నేనైతే పూరీలు అయితే చిన్న సైజే చేస్తాను అనమాట. పెద్ద సైజు చేస్తే ఎందుకో పొంగవు మరి నాకు. అందుకే నేను ఎప్పుడు కూడా పూరీలు చిన్న సైజే ప్రిపేర్ చేస్తుంటా. ఇట్లా పూరీలు అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. కొంచెం మందంగా ఒత్తుకుంటే పొంగుతాయి అనిపిస్తుంది నాకైతే. సో ఇట్లాగా పూరీలు అయితే ప్రిపేర్ చేసి మార్నింగ్ టిఫిన్లోకి పూరి అయితే తినేసినాం అనమాట. సో ఏమి సోడా యాడ్ చేయకుండా ఎంత బాగా వంగినాయి చూడండి పూరీలు. సో ఇట్లా పూరీలు అయితే రెడీ చేసుకున్నా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేయాలో చూడాలి మరి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఆలు ఉంది. సో ఆలు ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. ఇట్లా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నము టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేసిన. ఈ లోపలైతే ఆలు తీసుకుంటున్నా. కొంచెం ఆలు తింటే ఎందుకో కొంచెం అంటే ఆలు అంత పెయిన్స్ కదా, అందుకే ఎక్కువ ప్రిఫర్ చేయను. సో అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది, అందుకే తక్కువ చేస్తున్నా కర్రీ చాలా కూడా. ఎందుకంటే సాంబార్ చేస్తున్నా, సాంబార్కి కాంబినేషన్లో ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. సాంబార్లోకి ఈ కర్రీ సైడ్ డిష్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనం ఎలాంటి పొడులు యాడ్ చేయకుండా జస్ట్ గరం మసాలా యాడ్ చేసుకొని ఉప్పు కారం యాడ్ చేసుకున్నట్లయితే, ఇట్లా అచ్చంగా ఆనియన్స్ ఏవి లేకుండా, అల్లం ఎల్లిగడ్డ ఏది లేకుండా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పెరుగు ఉంటే పెరుగు పులుసు కోసం అయితే పోపు పెట్టేసిన అనమాట. సో పెరుగు పులుసు ఆనియన్స్ యాడ్ చేసుకుని చేసుకున్నట్టయితే బాగుంటుంది టేస్ట్. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సాంబార్ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడైతే డిన్నర్లో అని చెప్పేసి దొండకాయ కర్రీ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. దొండకాయ కర్రీను చపాతీను. అయితే దొండకాయలు జనరల్గా అయితే నేను రౌండ్ రౌండ్గా కట్ చేస్తాను అనమాట, చిన్న చిన్న సర్కిల్స్. ఎప్పుడు అట్లనే తిని తిని బోర్ కొట్టింది, రౌండ్గానే ఎందుకు కట్ చేయాలని చెప్పేసి ఇప్పుడైతే చూద్దాం. మనం బీరకాయలు కట్ చేస్తాం కదా, బీరకాయలు కానీ కాకరకాయలు కానీ, సో అట్లా కట్ చేసి చూద్దాం టేస్ట్ ఏమైనా చేంజ్ ఉంటుందా అని ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. సో దొండకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంకా దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ యాక్చువల్గా అయితే నేను ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ అది ఎందుకో నాకు ఎంతసేపు పెట్టినా సరే ఉడకనట్టు అనిపిస్తుంది అనమాట. అంటే ఆనియన్స్ మాడిపోతున్నాయి, ఈ దొండకాయలు అయితే ఫ్రై ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి కాబట్టి, కానీ పచ్చి పచ్చిగా అనిపిస్తున్నాయి. సరే ఏం చేద్దామని చెప్పి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేసుకున్నా. ఇంకా రౌండ్గా కట్ చేస్తే మేబీ మరి ఫ్రై లాగా మంచిగా కుక్ అవుతుండేనేమో, కానీ టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంది. అసలు కూరగాయలు కట్ చేసే స్టైల్లో కూడా టేస్ట్ చేంజ్ ఉంటుందని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, దాదాపుగా రెడీ అయిపోయింది. ఇంకా ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇవి ఎట్లాగో ఉడకట్లేదని చెప్పేసి ఇంకా అన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా కుక్ అవ్వనిచ్చిన అనమాట. అప్పుడైతే కర్రీ అయితే మెత్తగా కుక్ అయిపోయింది. సో ఇంకా పాప స్నాక్స్ అడిగితే ఇప్పుడు చేసే ఓపిక లేక నేను ఇంకా పాపడాలు అయితే చేసిస్తున్నాను అనమాట. సో ఇట్లా పాపడు కాస్త ఉప్పు కారం చల్లుకొని కానీ తింటది ఒక్కొక్కసారి, లేదంటే ఇట్లనే పాపడు తినేస్తుంది అనమాట డైరెక్ట్గా. సో ఇట్లా ఇవైతే చేసిస్తున్నా తనకి. అండ్ కర్రీ అయితే దాదాపుగా రెడీ అయిపోయింది. అయితే మీకు కర్రీలో పాలు యాడ్ చేసే అలవాటు ఎవరికైనా ఉందా? నాకైతే ఉందన్నమాట. అంటే కొన్ని కొన్ని కర్రీస్లో, గ్రేవీ కర్రీస్లో కొంచెం పాలు యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట సైడ్ డిష్గా. చపాతీకి ఒక చపాతీ పెట్టుకొని తినొచ్చు, ఒక చపాతీ కర్రీ తోటి, ఇంకొక చపాతీ ఆమ్లెట్ తోటి అన్నట్టుగా.
ఇంకా ఎప్పుడు కూడా ఆమ్లెట్ ప్లెయిన్గా వేస్తుంటా, ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ తక్కువ వేస్తుంటా అనమాట. ఓపిక ఉంటేనే ఇవన్నీ ప్రిఫర్ చేస్తా, లేకపోతే డైరెక్ట్ హాఫ్ హాఫ్ బాయిల్డ్ లాగా చేస్తుంటా అనమాట ఆమ్లెట్. సో ఇట్లా అన్ని మసాలాలు యాడ్ చేసుకొని ఇంకా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నా అనమాట. అల్లం ఎల్లిగడ్డ ఏమి యాడ్ చేయను నేను, అది సరిగ్గా కలవదు, మిక్స్ కాదు, మళ్ళీ అక్కడక్కడ మధ్య మధ్యలో దాని ఫ్లేవర్ తెలుస్తుంటుంది అల్లం ఎల్లిగడ్డది. అందుకే అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ మటుకు ఆమ్లెట్లో నేను యాడ్ చేయను. ఇంకా 4 ఎగ్స్ కలిపేసి ఒకటే ఆమ్లెట్ వేసేస్తున్నాను అనమాట, పెద్ద ఆమ్లెట్. దీన్నే పీసెస్గా కట్ చేస్తే అయిపోతుంది అని అనుకున్నా. ఒక ఆమ్లెట్ వేసినా కానీ ఎందుకో టేస్ట్ అయితే ఆమ్లెట్ చాలా బాగా వచ్చింది. ఓపిక లేనట్టు చేసినా కానీ అయినా కూడా మంచి టేస్ట్ వచ్చింది ఆమ్లెట్. ఇట్లా కట్ చేసుకొని మాడిపోయింది అనుకోకండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఎంత ఓపిక లేకుండా చేసినానో అంత టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా లాస్ట్లో చపాతీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ ఇంకా కర్రీ ఆమ్లెట్ అయితే తినేసిన. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా, అంతే ఈ వీడియో. బాయ్.